ఇందుకూరుపేట మండలం టిడిపి పార్టీ బీసీసీఎల్ అధ్యక్షుడు గంపల అనిల్ గ్రూప్ రాజకీయాల ప్రెస్ మీట్కు మండల కన్వీనర్ వీరేంద్ర నాయుడు వివరణ ఇస్తూ ఇందుకూరుపేట టిడిపి పార్టీకి నియమ నిబంధనలు ఉన్నాయని, పార్టీని భ్రష్టు పట్టించొద్దంటూ నాయకులకు కార్యకర్తలకు క్రమశిక్షణ అవసరమని, టీడీపీ నేడు జాతీయ పార్టీలతో పాటు పోటీ పడుతూ కేంద్రంలో కీలక పాత్ర పోషిస్తుందని తెలిపారు. అందుకు పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు మరింత విజయంతో ముందుకు వెళ్తున్నారని, ఈ సమయంలో పార్టీని కొందరు మరింత దూరం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయకుండా భ్రష్టు పట్టించడం సరికాదన్నారు. మంగళవారం మండలంలోని కొరటూరులోని ఆయన నివాసంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఈ ప్రెస్ మీట్కి విచ్చేసిన మీడియా సోదరులందరికీ ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నిన్న తెలుగుదేశం పార్టీ పీసీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి గంప నళిన్ కుమార్ గారు ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఆయన వ్యక్తిగత అభిప్రాయం అంటూ ఇందుకూరుపేట మండలంలో తెలుగుదేశం పార్టీలో వర్గ విభేదాలు ఉన్నాయి అన్నది చెప్పడం జరిగింది. నేను మీడియా మిత్రులు సాక్షిగా అందరికీ తెలియజేయటం ఏముంది అనగా, ఇందుకూరుపేట మండలం తెలుగుదేశం పార్టీలో ఎక్కడా ఎటువంటి వర్గ విభేదాలు లేవు.
తర్వాత కొంచెం వెనక్కి తర్వాత కనిపించాను పొకాయిగేట్.
తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ. పార్టీలో ఉన్న ప్రతి సామాన్య కార్యకర్త దగ్గర నుంచి సీనియర్ మోస్ట్ నాయకుడు దాకా అందరూ క్రమశిక్షణతో మెలిగేవాళ్ళు. పార్టీకి అనుకూలంగానే పనిచేసే వాళ్ళు తప్ప ఇక్కడ ఎవరు వాళ్ళ వ్యక్తిగతంగా చూసుకొని పనిచేసే వాళ్ళు లేరు. ప్రతి ఒక్క కార్యకర్త మొన్న జరిగిన ఎలక్షన్స్లో ఇప్పుడున్న శాసనసభ్యులైనటువంటి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గెలుపు కోసం అహర్నిశలు కృషి చేసి గెలిపించుకున్న వాళ్ళు ఇదే. వీళ్ళందరూ కూడా ప్రశాంతి రెడ్డి గారి దృష్టిలో ఉన్నారు. కార్యకర్తలు కాపాడుకునే బాధ్యత ప్రశాంత్ రెడ్డి గారిది. అందువల్ల ఈ వాళ్ళ యొక్క ఎవరి అయినా వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాల్ని ఈ రకంగా పాత్రికేయ సోదరుల ముందు పెట్టడం అన్నది పార్టీ క్రమశిక్షణ చర్యగా తీసుకోవటం జరుగుద్ది. మీకు ఏదన్నా సమస్యలో ఉన్నప్పుడు పార్టీ పెద్దగా శాసనసభ్యురాలైనటువంటి ప్రశాంత్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళ దగ్గర మీ సమస్యల్ని తీసుకుపోయి మాట్లాడుకోవచ్చు. అది మంచి పద్ధతి. కానీ ఈ రకంగా మనం వ్యక్తిగత అభిప్రాయాలను పార్టీ దృష్టికి తీసుకొని వచ్చి పార్టీలో లేకుండా ఉన్న సమస్యలు ఉన్నదన్నట్టు చూపించడం మంచి పద్ధతి కాదని అనిల్ గారికి చెప్తున్నా. అనిల్ గారు చాలా సీనియర్ మోస్ట్ నాయకులు. అలాంటి వాళ్ళు ఈ రకంగా విచక్షణ కోల్పోయి మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏదన్నా ఉంటే ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకొని వచ్చి సమస్యలు ఏమైనా ఉంటే పరిష్కరించుకోమని కోరుతున్నాను. మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ ఇందుకూరుపేట మండలంలో ఎక్కడా వర్గాలు లేవు. అందరం పనిచేసింది తెలుగుదేశం పార్టీకే. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి గెలుపుకే పనిచేశాం. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారితో పాటే తెలుగుదేశం పార్టీలో అడుగుజాడల్లోనే నడవడానికి ఇందుకూరుపేట మండలం తెలుగుదేశం ఎప్పుడూ సిద్ధంగా ఉంది, నడుస్తారని కూడా తెలియజేసుకుంటున్నాను. ఇది ఒక్క అనిల్ కుమార్ గారికే కాదు, కొత్త పాత చిన్న పెద్ద అన్న నాయకులు కాదు, ఎవరైనా పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించి ఈ రకంగా ప్రవర్తిస్తే ఈసారి పెద్దలు శాసనసభ్యురాలైనటువంటి ప్రశాంత్ రెడ్డి గారితో చర్చించి వాళ్ళ మీద చర్య తీసుకుంటాం. అందువల్ల తెలుగుదేశం పార్టీ క్రమశిక్షణ ఉల్లంఘించకుండా ఏ స్థాయి నాయకులైనా నేను చెప్పేది ఒకటే, పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ, ఖచ్చితంగా అందరూ క్రమశిక్షణ పాటించవలసిందే, పెద్దల అడుగుజాడల్లో నడవాల్సిందే, ఏదన్నా ఉంటే కూర్చొని మాట్లాడుకోవాల్సిందే. కానీ ఇలా వాళ్ళ వ్యక్తిగత అభిప్రాయాల్ని బయట చెప్పడం మంచి పద్ధతి కాదు. అందరికీ మరోసారి తెలియజేసుకో తెలియజేసుకుంటున్నాను, తెలుగుదేశం పార్టీ అంతా ఒకే కుటుంబంగా ఉన్నారు, కుటుంబంగానే మెలుగుతుంది. పెద్దలు వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారితోనే తెలుగుదేశంలోనే కొనసాగుతూ ముందుకు పోతామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
అంటే గంపల అనిల్ మీ పార్టీయే కదా? మీ పార్టీ అయినప్పుడు మీ మీ పార్టీ అయినప్పుడు ఎందుకు ఆ విధంగా మాట్లాడాల్సి వచ్చింది?
ఖచ్చితంగా నేను చెప్పాను కదా, సీనియర్ అయినటువంటి నేను అదే చెప్తున్నాను. ఇప్పుడు ఒక సీనియర్ మోస్ట్ నాయకుడిగా ఉండి ఆ రకంగా ఆయన బ్యాలెన్స్ కోల్పోయి మాట్లాడటం కరెక్ట్ కాదు అని చెప్తున్నాను.
అంటే ఏ కోణంలో మాట్లాడారు ఆయన?
అది ఆయన వ్యక్తిగత అభిప్రాయం అని చెప్పారు. ఆ వ్యక్తిగత అభిప్రాయం ఏందో తెలుసుకుంటాం, దాని తర్వాత ఎమ్మెల్యే గారితో మాట్లాడి అసలు ఆయన సమస్య ఏందో తెలుసుకుని మాట్లాడతాం. అది ఏదన్నా ఉంటే ముందు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకోబోయి సమస్య పరిష్కారం కాకపోతే ఇంకా పై స్థాయి కమిటీ ఉంటుంది. తెలుగుదేశంలో ఇది ఒక సిస్టమ్ వెళ్తుంది. తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ గల పార్టీ. ఇన్ని సంవత్సరాల చరిత్రలో తెలుగుదేశం పార్టీలో ఇందుకూరుపేట మండలంలో ఎక్కడా డిస్టర్బెన్స్ రాలేదు. అంత సీనియర్ నాయకులై ఉండి తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా ఉండి ఒక రాష్ట్ర స్థాయి పదవిలో ఉన్న వ్యక్తి బ్యాలెన్స్ కోల్పోయి మాట్లాడ
నమస్కారం. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులకు, నాయకులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు బాధాకరమైన, పార్టీకి నష్టం చేస్తుందనే నా సొంత అభిప్రాయంతో నేను కొన్ని విషయాలు ఇందుకూరుపేట మండలం జరిగేటి చెప్పదలుచుకున్నాను. ఈ విషయాలు ఎమ్మెల్యే గారికి తెలియదని చెప్పనని అనుకుంటున్నాను. తెలిస్తే వాటిని సరిదిద్దే ప్రయత్నం చేస్తారని భావించి ఈ మాటలు చెప్పదలుచుకున్నాను. నిన్న చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా ఇందుకూరుపేట మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు రావెళ్ల వీరేంద్ర నాయుడు గారి పిలుపు మేరకు ఇందుకూరుపేట మండల తెలుగుదేశం పార్టీ ఆఫీసు కొత్తూరు గ్రామంలో ఉంటే అక్కడ నిర్వహించేందుకు వారు ఆదేశిస్తే అందరం మండల తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ ఇందుకూరుపేట కొత్తూరు గ్రామంలోని తెలుగుదేశం పార్టీ మండల ఆఫీసులో చేసుకోవడం జరిగింది.
అది గమనించో కావాలని చేశారో ఏమో తెలియదు, కానీ కొంతమంది జగదాపేటలో కార్యక్రమాన్ని చేసుకోవడం జరిగింది. జగదాపేటలో కానీ ఇంకొక దగ్గర కానీ ఎక్కడైనా చేసుకోవచ్చు. పుట్టినరోజు చంద్రబాబు నాయుడు పుట్టినరోజు అంటే ప్రతి ఇంట్లో పండుగ రోజే. కానీ ఇందుకూరుపేట కొత్తూరు తెలుగుదేశం పార్టీ ఆఫీసులో జరిగింది. పూర్తిగా తెలుగుదేశం పార్టీ సిస్టమ్ ప్రకారం, వ్యవస్థల ప్రకారం తెలుగుదేశం పార్టీ మండలాధ్యక్షుడు ఇందుకూరుపేట ఆధ్వర్యంలో జరిగింది. అక్కడ ఎందుకు ఆ విధంగా పెట్టి ఆ విధంగా పార్టీని అవమానపరిచేటట్టుగా అధిష్టానం అనే పేరు వాడి వాళ్ళు అందరినీ పిలుచుకొని పెట్టడం జరిగింది. ఇది ఎంతవరకు సబబు అని అంటుండ. అధిష్టానం అంటే ఎవరు? మండలంలో మండలంలో అధిష్టానం అని అంటే మండలాధ్యక్షుడే. పార్టీ పరంగా కానీ పార్టీ సిస్టంగా కానీ ఎవరెత్తుకున్నా మండలాధ్యక్షుడే. మండలాధ్యక్షుడు తర్వాతే పార్టీ కార్యక్రమాలు, పార్టీ వ్యవహారాలు జరుగుతాయి. కానీ మీరు అధిష్టానం అని చెప్పని వాడి ఎవరికి చెడ్డ పేరు చేయదలుచుకున్నారు? లేకపోతే ఏ అధిష్టానం మీకు చెప్తే మీరు చేశారు చెప్పండి. అదైనా చెప్పొచ్చు, ఇబ్బంది ఏం లే. పిలవండి, ఎవరిష్టం ఉంటే వాళ్ళు వస్తారు, ఎవరైతే ఇది లేదు. కానీ తెలుగుదేశం పార్టీని ఏదో నష్టపరిచేదానికనో లెక్కలేనితనంగా చూస్తే మటుకు ఖబర్దార్, ముందు రోజుల్లో చాలా మూల్యం చెల్లించుకుంటారు. ఇది పార్టీకి నష్టం జరిగే పనులు ఏ చేసినా దానికి తగ్గట్టు వాళ్ళు ఇబ్బందులు పడతారని చెప్పని మటుకు నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
అంటే మీరు చెప్పేది తెలుగుదేశం పార్టీలో గ్రూప్ రాజకీయాలు నడుస్తున్నాయనా?
మనం ఇప్పుడు పెట్టిన తర్వాత అదే కనపడి ఆ భయ ఆ దీంతోనే ఆ భావంతోనే మేము చేస్తున్నాం. గ్రూపు రాజకీయాలు వీళ్ళు ఏమన్నా కొత్తగా పెట్టదలుచుకున్నారు సరే, గతంలో ఎన్నెన్నో వ్యవహారాలు ఉండి తెలుగుదేశం పార్టీ పద్నాలుగు నుంచి కానీ దాని ముందు కానీ ఉన్నప్పుడు కూడా అంత అప్పుడుండే మండలాధ్యక్షుడితో కొందరు విభేదించేది, చేసేది, చెందేదే కానీ కానీ కొన్ని రోజుల తర్వాత కూర్చొని మాట్లాడుకోవడము, సర్దుబాట్లు చేసుకోవడము జరిగేది. ఈ మాదిరిగా ఒక ఊర్లో ఒక కార్యక్రమము, పార్టీ కార్యక్రమం, అదే పార్టీ కార్యక్రమం ఇంకొక ఊర్లో గతంలో ఎప్పుడూ లేదు. ఆలోచించండి మీరు ఎందుకు చెప్తున్నాననేది. అంటే విభేదాలు కానీ ఇంకొకటి కానీ ఉంటాయి, కానీ ఈ మాదిరిగా వర్గాలు చేసేసేది ఏదో వాళ్ళకాడ మెహర్బానీలు లాభపడే దానికోసంగా ఏదో అధిష్టానం అని చెప్పానంటే ఎమ్మెల్యే గారి దగ్గరనో వీళ్ళ మెహర్బానీ చూపించేదానికి చేసినట్టుందే కానీ ఇంకా ఏమీ కాదు. అదే తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడి రావెళ్ళ వీరేంద్ర చౌదరి గారి ఆధ్వర్యంలో జరిగితే మేము రామాలయంలో పూజలు చేస్తే ఎమ్మెల్యే గారి పేరు చెప్పి వాళ్ళ గోత్రం చెప్పే మేము అర్చన చేయించాం.
అంటే ఏంది, మాకు సుపీరియరు నియోజకవర్గానికి ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మండలానికి తెలుగుదేశం పార్టీ పద్ధతి ప్రకారం సిస్టమ్ ప్రకారం మండలాధ్యక్షుడు ఇక్కడ సుపీరియరు, అదేవిధంగా గ్రామానికి పోతే గ్రామాధ్యక్షుడు సుపీరియర్. ఒక పద్ధతి, ఒక వ్యవహారం, మేమేం చెప్తే అదంతా చల్లాల్సిందేను, మేమేం చేసినా పడి ఉండాల్సిందేను, ఏమైనా మాట్లాడతాను లేకపోతే ఇంకొకటి చేస్తేను మీ అంతు చూస్తాము, మీకు పనులు ఎట్ట చేస్తావో జరుగుతాయో చేస్తామని చెప్పనే బెదిరింపు ధోరణులతో ఈ చేస్తున్నట్టు ఉందే కానీ ఒక పద్ధతి ప్రకారం మరే మనం పార్టీలో ఒక పార్టీలో ఉన్నప్పుడు అందరినీ కలిసిమెలిసి చేసుకుంటా పోతే పార్టీకి మేలు మనకి మేలు హుందాగా ఉంటుంది అని చెప్పాననే ఏ భావనే లేకుండా, ఆ ఆలోచనే లేకుండా ఆ అధికారం వచ్చేసింది మేమేం చేసినా చల్లద్దు అన్నట్టు ఉంది. ఎవరెవరో అందరూ కాదు, కొంతమంది దీన్ని ఏదో వాళ్ళ స్వార్థానికి వాడుకుంటున్నారని నేను తెలియ నేను అనుకుంటున్నాను. ఇది పూర్తిగా నా సొంత అభిప్రాయము. దీన్ని ఎమ్మెల్యే గారు ఏదైనా దృష్టి పెట్టి విచారించండి, ప్రతి పిన్ టు పిన్ విచారించండి, మేము చెప్పే దానిలో ఏముందా, ఏది నిజం ఏది అబద్ధం అని ఆ దాన్ని చూసుకొని ఖచ్చితంగా పార్టీకి వ్యతిరేకంగా చేసిన వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పనేది నా డిమాండ్.